హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో pipingని squareneck, starneck ఇలా కార్నర్స్ ఉంటాయి చూసారా, ఇలాంటి డిజైనర్ నెక్స్కి pipingని నీట్ ఫినిషింగ్ రావాలి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకూడదు. ఎలా pipingని స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ piping క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. మిడిల్లో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేశాను. ఈ మిషన్ ఫూట్ మిడిల్లో ఉన్న గ్యాప్కి పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. piping కూడా చాలా నీట్గా నైస్గా వస్తుంది. ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్తో చాలా ఈజీగా pipingని స్టిచ్ వేసుకోవచ్చు. నార్మల్ పాదంతోనే నీట్ ఫినిషింగ్ వచ్చేలా pipingని డిజైన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా piping క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున కటింగ్లో మీరు ఎంత ఖర్చునిస్తారో అదే ఖర్చును తీసుకుంటూ ఇలా piping థ్రెడ్ పక్కనే, అంటే piping నుంచి చూసారా, thread piping పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున లైనింగ్ క్లాత్ను కానీ పై వైపున piping క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. మీకు నీట్గా అర్థమవడం కోసం వీడియోని స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎంత ఖర్చునైతే ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు అడిగిన డౌట్స్ని నోట్ చేసుకొని మీకు ఎక్కడ చెప్పాలో అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి మనం కటింగ్లో ఎంత ఖర్చునిస్తామో అదే ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా pipingని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ piping వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అంటే రాంగ్ సైడ్ లోపలికి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు, piping మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. ఇలా ఇన్విజిబుల్గా హ్యాండ్కి pipingని స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, లైనింగ్కి మనం pipingని స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపు కనిపించేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేయడం వలన ఇక్కడ మనం వేసిన స్టిచ్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకున్నాము అంటే piping కరెక్ట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఇలా మన ఫింగర్తో టచ్ చేస్తూ pipingని స్టిచ్ వేసుకున్నాము అంటే నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్గా pipingని స్టిచ్ వేసుకోవచ్చు. మామూలుగా సింగిల్ పాదాన్ని మనం లెఫ్ట్ సైడ్ అప్పుడు లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్ ఫుట్ని రైట్ సైడ్కి ఇలా ప్రతిసారి చేంజ్ చేయకుండా నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. వీటికి డిఫరెంట్ డిఫరెంట్ ఫూట్స్ని ప్లేస్ చేసి piping రావట్లేదు అని ఫీల్ అవ్వద్దు ఫ్రెండ్స్. pipingని స్టిచ్ వేసేటప్పుడు మనకి ఈ నీడిల్ పక్కన కొంచెం గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. దానికి ఎటువంటి టూల్స్ అవసరం లేదు. మన మిషన్ సిజర్స్ ఉంటుంది చూసారా, ఆ సిజర్స్తో మీకు ఎడమ చేతి వైపు మీకు వీలైతే ఎడమ చేతి వైపు, కుడి చేతి వైపు ఫూట్ కావాలంటే అటువైపుకి చిన్నగా ప్రెస్ చేస్తే ఈ ఫూట్ అనేది కొంచెం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ థ్రెడ్ పట్టేంత గ్యాప్ వస్తుందన్నమాట. కరెక్ట్గా ఆ గ్యాప్ని మెయింటైన్ చేస్తూ ఇలా piping ని చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని క్రింది వైపున లైనింగ్ని బ్యాక్ సైడ్కి ఇలా ప్లేస్ చేస్తూ పై వైపున మనకి piping ఉంది చూసారా, piping పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా టర్న్ చేసుకుంటూ హ్యాండ్ని ఇలా సపోర్ట్ ఇస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా వస్తేనే రెండు హ్యాండ్స్ కరెక్ట్గా స్టిచ్ చేసాము అని అర్థం. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా ఇలా రావాలి. చూసారా, piping ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. ఈ piping వేస్ట్ అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. అంటే మన లేడీస్లో కొంతమందికి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి ఈ piping క్లాత్ అనేది బాడీకి టచ్ అయితే ఇరిటేషన్ రావడం, అలాగే స్కిన్ రెడ్డిష్గా అయిపోవడం అలాంటివి అవుతాయన్నమాట. అలా రాకుండా piping వేస్ట్ అనేది లోపలికి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటే చాలా నీట్గా piping ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. ఇక్కడ మనం మెడ పీస్ స్టిచ్ చేసేటప్పుడు కాటన్ క్లాత్ తీసుకుంటాం కాబట్టి ఈ క్లాత్ లోపలికి ఈ మెడ పీస్ వేస్ట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది అస్సలు ఉండదన్నమాట. ఈ piping వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది, piping మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది. నెక్స్ట్ షోల్డర్స్ని మనం కటింగ్లో ఎంత ఖర్చులు ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ షోల్డర్స్ని ఇలా యాడ్ చేసుకోవాలి. టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత షోల్డర్ స్ట్రిప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ piping ని యాడ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో starneck ఉంది, బ్యాక్ పార్ట్లో డిజైనర్ నెక్ ఇంచుమించుగా squareneck టైప్లో ఉంటుందన్నమాట. ఇలా కార్నర్స్ వచ్చినప్పుడు piping ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ వేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ piping క్లాత్ని ముందుగా రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ కార్నర్స్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేయడం వలన ఈ మార్కింగ్ మనకి కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఫూట్ని అంతవరకు ఆపేసి నీడిల్ని మాత్రం థ్రెడ్లోకి ఉంచాలి. కార్నర్లో నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది. అలాగే నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన కార్నర్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, అంటే వేస్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ప్లేస్ చేసుకుంటూ ఈ బ్లౌజ్ కటింగ్లో నేను పావించి మాత్రమే ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా piping ని స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేయాలి. ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, అంటే squareneck కానీ ఇలా డిజైనర్ నెక్స్ కానీ ఇలా కార్నర్స్ ఉన్నప్పుడు కరెక్ట్గా కార్నర్ దగ్గర క్రాస్గా ఇలా మార్కర్తో మార్క్ చేసుకుంటే మనకి మార్కింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఆ మార్కింగ్ దగ్గరికి ఫూట్ని అంతవరకు ఆపేసి నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. అప్పుడే కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది.
పై వైపున ఈ piping క్లాత్ను కానీ క్రింది వైపున బ్లౌజ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. కార్నర్లో ఇలా మార్క్ చేయడం వలన మనకి కార్నర్ షేప్ తెలుస్తూ ఉంటుందన్నమాట, ఎక్కడికి పాదాన్ని ఆపాలి అని. ఇంతవరకు పాదాన్ని ఇలా ఆపేసి నీడిల్ని మాత్రం క్లాత్ లోపల ఉంచాలి. నెక్స్ట్ ఈ కార్నర్స్లో చిన్న టక్స్ని ఇచ్చాము అంటే ఈ piping క్లాత్ అనేది నీట్గా టర్న్ అవుతుందన్నమాట, పట్టినట్టు లేకుండా. చూసారా కార్నర్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కార్నర్ దగ్గర పాదాన్ని అంతవరకు ఆపేసి నీడిల్ని క్లాత్ లోపలే ఉంచాలి, పాదాన్ని మాత్రమే పక్కకి టర్న్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు పావించి మాత్రమే తీసుకోవాలి. కటింగ్లో ఎంత ఖర్చు ఇస్తామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు మీరు ఏ మాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఒక సైడ్ నెక్ ఏమో starneck లాగా ఉంటుంది, సెకండ్ సైడ్ రౌండ్ నెక్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఈ కార్నర్స్ నీట్గా తీసుకోవాలి, ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక వన్ ఇంచ్ వరకు ఈ piping క్లాత్ అనేది ఉంచేలా మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కార్నర్స్ ఉండే నెక్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదా స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ కార్నర్స్కి చిన్న చిన్న టక్స్ని ఇస్తున్నాను. టక్స్ని ఇవ్వడం వలన ఈ నెక్ షేప్ దగ్గర నీట్గా వస్తుందన్నమాట. అంటే కార్నర్స్ చాలా నీట్గా వస్తాయి. ఇలా కార్నర్స్ దగ్గర మాత్రమే టక్స్ని ఇవ్వాలి. ఇలా మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని pipingని స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ piping వేస్ట్ అనేది రైట్ సైడ్కి గుచ్చుకోకుండా, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉండాలి అంటే మీరు స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, క్రాస్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. క్రాస్ పీస్ తీసుకుంటే ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. కొంచెం మీకు ఇబ్బందిగా ఉంటుంది అని అనిపిస్తే ఇలా స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ పీస్ ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకొని ఇలా కార్నర్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఎందుకంటే స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. ఒకవేళ మీరు క్రాస్ పీస్తో ఇలా స్టిచ్ వేయాలి అని అనుకుంటే మీరు ఫోల్డింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి. నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కదా, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన piping వేసేటప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. లేకపోతే లాగినట్టుగా piping వస్తుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు నెక్స్ దగ్గర పట్టినట్టు ఉంటుందన్నమాట. కాబట్టి మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్ కదా, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేయాలి. కార్నర్స్లో ఖచ్చితంగా ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ ఇచ్చేసి నీట్గా ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ నీట్గా ఇవ్వాలి. ఈ కార్నర్స్ దగ్గర కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ ఇస్తేనే ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఇది స్ట్రైట్ పీస్ కదా, బ్యాక్ ఇంకొక సైడ్కి టర్న్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఫోల్డింగ్ ఇవ్వాలి. కార్నర్ దగ్గర ఎలా తెలుసుకోవాలి అని అంటే ఇలా మన ఫింగర్తో టచ్ చేసినప్పుడు piping తెలుస్తూ ఉంటుంది. piping దగ్గరే స్టిచ్ వస్తుందా, కొంచెం అటు ఇటు వెళ్తూ ఉందా అనేది మిషన్ సౌండ్లో తెలుస్తుంది, మన ఫింగర్ టచ్లో తెలుస్తూ ఉంటుంది. ఇలా ఫింగర్తో టచ్ చేస్తూ piping పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు.
ఫ్రీగా మూవ్ చేస్తూ కార్నర్లో ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. ఫోల్డింగ్ దగ్గర మనకి తెలుస్తూ ఉంటుంది పాదం పక్కనే స్టిచ్ వస్తుందా అంటే థ్రెడ్ పక్కనే స్టిచ్ వస్తుందా, కొంచెం చేంజ్ అయిందా అని తెలుస్తుంది. చేంజ్ అయింది అని అంటే అంతవరకు థ్రెడ్ని కట్ చేసి నీట్గా పాదాన్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ నీట్గా హెమ్మింగ్ స్టిచ్ అనేది వస్తుంది. ఇలా స్ట్రెయిట్ పీస్తో నేను స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు బ్లౌజ్ రైట్ సైడ్కి కట్ అవ్వకుండా నీట్గా మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. కార్నర్లో ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. అప్పుడే ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా టక్స్ని ఇచ్చాక ఈ స్ట్రెయిట్ పీస్ ఉంది కదా, ఈ స్ట్రెయిట్ పీస్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ piping పక్కనే స్టిచ్ రావాలి. piping క్లాత్ చివరికి ఈ స్ట్రెయిట్ పీస్ పైన లాస్ట్కి స్టిచ్ రావాలి. ఇలా స్టిచ్ వేయడం వలన బ్యాక్ సైడ్కి ఈ స్ట్రెయిట్ పీస్ అనేది టర్న్ అవుతుంది, piping నీట్గా రైట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటూ piping పక్కనే స్టిచ్ వచ్చేలా కార్నర్స్ దగ్గర ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది చూసారా, ఈ ఫోల్డింగ్ని నీట్గా బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ అలాగే క్రింది వైపున ఈ piping వేస్ట్ ఒక పావు ఇంచు ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు కూడా పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేయాలి. బ్లౌజ్ క్రిందికి రాకూడదు అనమాట. పై వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఈ మెడ పీస్ లేదా ఈ స్ట్రైట్ పీస్ చివరికి స్టిచ్ రావాలి. కార్నర్లో మనం ఫోల్డింగ్ ఇచ్చాం కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. అప్పుడే ఈ కార్నర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ స్ట్రైట్ పీస్ చివరికి స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. నేను స్ట్రైట్ పీస్తో piping ని స్టిచ్ వేశాను కదా, మీకు స్ట్రైట్ పీస్ ఇబ్బంది అని అంటే క్రాస్ పీస్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. స్ట్రైట్ పీస్ని అయితే ఇలా టర్న్ చేసుకొని స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక సైడ్ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కాబట్టి హెమ్మింగ్ వేసుకుంటే సరిపోతుంది. అదే మీరు క్రాస్ పీస్ తీసుకున్నారనుకోండి, బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి నెక్స్ట్ హెమ్మింగ్ వేసుకోవాలి. అంతే తేడా, ఇంకేమీ లేదు. ఇలా మనం piping ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, కార్నర్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా కార్నర్స్ ఉండే నెక్స్ squareneck కావచ్చు, starneck కావచ్చు, ఇలా బ్రాకెట్ నెక్ లేదా డిజైనర్ నెక్, ఇలాంటి ఎలాంటి నెక్స్ అయినా కూడా కార్నర్స్ నీట్గా రావాలి అంటే piping ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్కి కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలా piping ఒక సన్నని లైన్ లాగా రెడీ అవుతుంది. చూసారా ఖర్చు అస్సలు కనిపించదు. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత చూసారా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ piping అనేది ఇలా నీట్గా రావాలి. piping మాత్రమే రైట్ సైడ్కి రావాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకుండా ఈ piping వేస్ట్ అనేది ఈ మెడ పీస్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. చూసారా హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ piping ని మనం ఎలా స్టిచ్ చేసామో కూడా తెలియదు అనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కాటన్ క్లాతే కదా, బాడీకి టచ్ అవుతుంది, అస్సలు గుచ్చుకోదు. ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా రావాలి హెమ్మింగ్ స్టిచ్ అనేది. హ్యాండ్ కూడా ఇన్విజిబుల్గా thread piping అయితే స్టిచ్ వేసాము.
చూసారా, బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఆ కార్నర్స్ కరెక్ట్గా రావాలి అంటే pipingని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్లో ఇలా బ్రాకెట్ నెక్, హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా thread pipingని ఈ మెథడ్లో స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో starneck కూడా piping చూసారా, ఇలా సన్నని లైన్ లాగా రావాలి. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. ఈ blouse cutting and stitching tutorial మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్స్లో అడగండి, as early as possible post చేస్తాను. కొంచెం బొద్దుగా ఉండి స్కిన్ బాగా సెన్సిటివ్గా ఉన్నప్పుడు pipingని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.